ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్కు ముందు ఆటగాళ్ల మెగా వేలం జరగబోతుంది. వచ్చే సీజన్ నుంచి ప్రతి జట్టు కూర్పు మారిపోనున్న నేపథ్యంలో రిటెన్షన్ చేసుకోబోయే ఆటగాళ్ల జాబితాపై కసరత్తు జరుగుతోంది. ఆయా ఫ్రాంచైజీలు ఈసారి రిటెన్షన్ ప్లేయర్స్ పై వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నాయి. దీనిలో భాగంగా కోల్కతా నైట్ రైడర్స్ ముగ్గురు కీలక ఆటగాళ్లను వేలానికి ముందే రిటైన్ చేసుకోనుంది. ఈ ఏడాది సీజన్లో కోల్కతాను ఛాంపియన్ గా నిలిపిన కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ను ఆ ఫ్రాంచైజ్ కొనసాగించడం ఖాయం. ఎందుకంటే దూకుడైన నిర్ణయాలు తీసుకుంటూ మైదానంలో జట్టును శ్రేయస్ అద్భుతంగా నడిపించాడు. సారథిగానే కాకుండా వ్యక్తిగతంగా బ్యాటింగ్లోనూ రాణించాడు. పదిహేడవ సీజన్ శ్రేయస్ అయ్యర్ పదిహేను మ్యాచ్లు ఆడి మూడు వందల యాభై ఒక్క పరుగులు చేశాడు. గతంలో పన్నెండు పాయింట్ రెండు ఐదు కోట్లకు అయ్యర్ను కొనుగోలు చేసిన కోల్కతా అతన్ని వేలంలోకి వదిలే అవకాశాలు లేవనే చెప్పాలి. అలాగే విండీస్ ఆల్రౌండర్ ఆండ్రూ రసెల్ లేకుండా కోల్కతా జట్టును ఊహించలేం. చాలా సీజన్లుగా నైట్ రైడర్స్ టీంలో కీలక ఆటగాడిగా రసెల్ కొనసాగుతున్నాడు. టీ ట్వంటీ ఫార్మాట్లో తిరుగులేని మ్యాచ్ విన్నర్గా ఈ విండీస్ ప్లేయర్కు రికార్డు ఉంది. ఎన్నోసార్లు ఒంటి చేత్తో కోల్కతాను గెలిపించాడు. ఈ ఏడాది కోల్కతా ఛాంపియన్ గా నిలవడంలోనూ రసెల్ they key role. బ్యాట్తో రెండు వందల ఇరవై రెండు పరుగులు చేసిన రసెల్ బంతితోనూ అదరగొట్టి పంతొమ్మిది వికెట్లు తీశాడు. దీంతో రసెల్ కోల్కతా ఖచ్చితంగా రిటైన్ చేసుకుంటుంది. ఇక కేకేఆర్ ఖచ్చితంగా తమతో పాటు కొనసాగించుకునే ఆటగాడు యువ సంచలనం రింకు సింగ్. రెండు వేల ఇరవై మూడు సీజన్లో దుమ్మురేపిన రింకు సింగ్ ఈ ఏడాది కూడా రాణించాడు. అలాగే అంతర్జాతీయ జట్టులోకి ఎంపికై టీ ట్వంటీలో తనదైన ముద్ర వేస్తున్నాడు. రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో అనుకున్న అవకాశాలు రాకున్నా రింకు సింగ్ ను కోల్కతా రీటైన్ చేసుకోవడం ఖాయం. ఎందుకంటే ఇటీవల లంకతో టీ ట్వంటీ సిరీస్లో బంతితోనూ అతను మ్యాజిక్ చేశాడు. ఈ నేపథ్యంలో ఆల్రౌండర్ స్కిల్స్ కొంచెం మెరుగైతే రింకుకు తిరుగుండదు. మొత్తం మీద శ్రేయస్ అయ్యర్, రసెల్, రింకు సింగ్లకు కోల్కతా రిటెన్షన్ జాబితాలో మొదటి ప్రాధాన్యత ఉంటుందని చెప్పొచ్చు.